ఒక చక్కటి తీయని కలాకండ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని పాలు వేసుకోవాలి అందులో. ఇవి నేను తీసుకునేవి నేవడ పాలు అంటారు. అంటే జున్ను ఇచ్చేసిన తర్వాత జున్ను పాలు ఇస్తుంది కదా ఆవు లేదా గేదె, ఆ ఇచ్చేసిన తర్వాత మొదటిసారిగా నార్మల్గా ఇస్తుంది చూసావా, నార్మల్ పాలు ఇస్తుంది చూసారా, ఆ పాలు అనమాట ఇవి. ఇది లైట్గా ఈ కలాకండ్ అనేది లైట్గా జున్ను టేస్ట్ వచ్చింది నాకు, ఓకేనా. అవి బాగా మరగపెడుతూ ఉంటే పాలు విరిగిపోయాయి. దాన్ని బాగా మరగబెట్టుకొని కొంచెం సేపు అయిన తర్వాత ఆ నీళ్ళని కూడా కొంచెం వడకట్టుకోవాలి. నేవడ పాలు కాబట్టి నేను నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ ఏమీ వేయకుండా హై ఫ్లేమ్లో పెట్టిన పాలు అవి విరిగిపోయేవి. మీకు పాలు విరగాలంటే నిమ్మకాయ రసాన్ని కానీ వెనిగర్ని కానీ వేయండి. తర్వాత ఆ వడకట్టుకొని, వడకట్టిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో బెల్లం వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెడితే బెల్లం అంతా పూర్తిగా కరిగిపోతుంది. ఆ పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి బాగా. చూసారా, కొంచెం సేపటికే బెల్లం చాలా బాగా కరిగిపోయింది. మొత్తం చిన్న గడ్డలు కూడా లేకుండా పూర్తిగా బాగా కరిగిపోయింది. ఈ బెల్లం పాకంలోని ఇప్పుడు మనం ఆల్రెడీ వడకట్టిన ఆల్రెడీ ఆ జున్ను పాలు లాంటివి ఉన్నాయి చూసారా, ఆల్రెడీ విరిగిపోయిన పాలు, అవి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉంటే ఆ బెల్లం కూడా దగ్గరగా ఇదయ్యి ఆ వాటర్నెస్ అంతా పోతుంది. వాటర్నెస్ అంతా పోయి అందులోకి పూర్తిగా బెల్లం అనేది ఇంకుతుంది. లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకుంటే చూసారా, బెల్లం అంతా బాగా ఇంకిపోయింది అందులోకి. ఇప్పుడు కొంచెం షుగర్ పౌడర్ వేసుకోవచ్చు మీకు స్వీట్ సరిపోతే. దాంట్లోనే నేను ఇలాచీ కూడా కలిపాను మంచి ఫ్లేవర్ కోసం. చూసారా ఎంత బాగా డ్రై అయిపోయిందో. ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి కలాకండ్ రెడీ అయిపోయినట్టే. కొంచెం సేపు అటు ఇటు తిప్పుకొని మొత్తం యాలకుల పొడి అంతా అందులో కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే, మనకి టేస్టీ టేస్టీ కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడిగా ఉండేటప్పుడే నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. పైన బాదం కూడా వేసి డ్రెస్సింగ్ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇవి నేవడపాలు వల్ల జున్ను టేస్ట్ లైట్గా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.